హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. నా పేరు దివ్య, మేము జర్మనీలో ఉంటాము మా ఫ్యామిలీతో కలిసి. అయితే ఈ వీడియో ఏంటంటే, నేను బ్లాక్ ఫ్రైడే సేల్లో కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అండ్ ఈ ఇయర్ ఫిబ్రవరి మార్చ్లో కూడా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. జర్మనీలో మోస్ట్లీ ఎక్కువగా బ్లాక్ ఫ్రైడే సేల్ ఆఫర్స్ ఉంటాయి. మళ్ళీ ఫిబ్రవరి మార్చ్ ఈ మంత్స్లో కూడా ఆఫర్స్ ఎక్కువ పెడతారు. సో నాకు ఏ ఐటమ్స్ చాలా తక్కువ కాస్ట్కి దొరికాయి అనేది చూపించడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ నేను బ్లాక్ ఫ్రైడేలో కొన్న ఐటమ్స్ చూపిస్తాను మీకు. అవి ఏంటంటే షూస్. షూస్ వచ్చేసి ఇండియాలోనే మంచి బ్రాండ్ షూస్ తీసుకోవాలంటే మనకి మూడు వేలు కనీసం పడుతుంది అనమాట. ఫస్ట్ బేసిక్గా మూడు వేలు ఖచ్చితంగా ఉండాల్సిందే షూస్ మంచివి తీసుకోవాలంటే. నాకు ఇక్కడ వింటర్ షూస్ వెయ్యి రూపాయలకే వచ్చాయంటే మీరు నమ్ముతారా? ఇదిగోండి చూడండి, ఇక్కడ ఉన్నాయి కదా seventy five percent off, seventy five percent off అని. అసలు నిజానికి దీని కాస్ట్ వచ్చేసి forty nine point nine nine అంటే ఫిఫ్టీ యూరోస్. అది దాంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ అనమాట. సో నాకు ఎంతకు పడ్డాయి అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అట్లా పడ్డాయి. ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే వెయ్యి రూపాయలు అనుకోండి, వెయ్యి రూపాయలు. మరి ఆ షూస్ ఎలా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. అండ్ ఇంకొక విషయం, ఇట్లా ఆఫర్ పెట్టేసి స్టిక్కర్, ఆఫర్ ఉన్న స్టిక్కర్ ఉంటుంది కదా, ఆ స్టిక్కర్ పైన ఇలా క్రాస్ మార్క్ ఉంది అంటే అవి రిటర్న్ తీసుకోరనమాట. అంటే మనం ఇంటికి వచ్చేసిన తర్వాత మనకేమైనా నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ ఇవ్వాలి అనుకుంటే అవి రిటర్న్ తీసుకోరు. ఇలా క్రాస్ మార్క్ ఉన్నవి ఇవి తీసుకుంటారో లేదో నాకు తెలియదు. నేను ఈ క్రా క్రాస్ మార్క్ చూడగానే ఏంటిది అని షాప్ వాళ్ళని అడిగితే ఇది చెప్పారనమాట, ఇలా ఉన్నవి మేము మళ్ళీ రిటర్న్ తీసుకోము అని. ఓకే, షూస్ చూపిస్తా, ఇదిగోండి. ఈ షూస్ చూడగానే ఏంటి వింతున్నాయి అని అనుకుంటారు కదా, కానీ ఇక్కడ వింటర్లో ఇలాంటివే కావాలి. చూసారా కింద ఎంత హైట్ ఉన్నాయో. ఇక్కడ వింటర్లో ఒక్కొక్కసారి స్నో పడుతుంది కూడా, అప్పుడు ఇలాంటి షూసే వేసుకోవాలి. నేనైతే ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఒక షూస్ కొనుక్కొని వచ్చాను. స్టార్టింగ్లో వచ్చిన కొత్తలో ఒకసారి స్నో పడింది. ఆ షూస్ వేసుకుని వెళ్తే నాకు లోపల ఫీట్కి కూడా చాలా చల్లగా అనిపించింది అనమాట. అప్పుడు అప్పుడు చాలా తక్కువ అలా నేను వచ్చిన నేను వచ్చింది టూ ఇయర్స్ బ్యాక్. అప్పుడు స్నో పడింది చాలా తక్కువ, కానీ ఇప్పుడు ఎక్కువ సార్లు పడుతుంది అనమాట స్నో. అందుకని నేను తీసుకున్నా ఇవి. ఇక్కడ లేస్ చాలా ఉన్నాయి ఈ షూకి. నాకు ఇది కొంచెం నచ్చలేదు, కానీ ఆఫర్లో వస్తుంది. ఇంత తక్కువ కాస్ట్కి ఇంత మంచి క్వాలిటీ, అది కూడా క్యాట్ వాక్ అనేది చాలా మంచి కంపెనీ అనమాట. సో బ్రాండ్ మంచిది, ఏముందిలే ఇది చాలామంది వేసుకోవడం చూసాను నేను ఇక్కడ, అందుకని తీసుకున్నా ఇది. బిల్ కూడా నేను ఇంకా తీయలేదు దీంట్లో నుంచి.
అండ్ ఇంకో నేను టూ పేర్స్ తీసుకున్నాను షూస్. ఇవి కూడా అలాంటివే. ఇవి కూడా ఇవి కలర్ వేరు, ఇందాక ఇవి బ్లాక్ కలర్, ఇవి వైట్. ఇవి కూడా సేమ్ అలాంటి, కానీ ఇక్కడ లేస్ రాదు, ఇక్కడ ఒక జిప్ వచ్చేసిద్ది అనమాట. ఇవి కొంచెం డిఫరెంట్ మోడల్. ఇవి కూడా వింటర్ షూసే తీసుకున్నాను నేను. ఎప్పుడైనా చూడండి జర్మనీలో వింటర్ ఇప్పుడు అయిపోతుంది మనకి, మా సారీ మాకు వింటర్ అయిపోతుంది ఇక్కడ ప్రజెంట్. ఇది మార్చి వింటర్ అయిపోతుంది కాబట్టి వింటర్ వేర్ అనేవి ఆఫర్లో పెడతారు. ఇప్పుడు సమ్మర్ అయిపోయే టైంకి సమ్మర్ వేర్ ఆఫర్లో వస్తాయి అన్నమాట. ఇవన్నమాట నేను టూ పేర్స్ ఆఫ్ షూస్ తీసుకున్నాను. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే ప్లేట్స్ అండి. ఇవి ఇంకా దీని మీద డిజైన్ ఏం లేదు, plain and plain pure white అంతే. ఇది ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి నాకు నలభై ఐదు రూపాయలు పడింది. ఇండియాలో ఇంతకన్నా కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఇది ప్లాస్టిక్ కాదు, కింద పడితే పగిలిపోతాయి. ఇవి ఇవి ఒక ఫైవ్ ఇలాంటి చిన్న సైజ్ ప్లేట్స్, స్నాక్స్ ఏమన్నా పెట్టి ఇవ్వడానికి ఎవరైనా వచ్చినప్పుడు. ఇంకా వీటిలో సలాడ్స్ తినొచ్చు. ఇదేమో ఎప్పుడైనా పాయసం అలా చేసుకున్నప్పుడు, అంటే మీకు సైజ్ అర్థమవుతుందా లేదా అని చెప్పి నేను ఇలా చెప్తున్నాను. సో ప్రతి ఒక్కటి నలభై ఐదు రూపాయలు అనమాట ఒక్కొక్కటి. సో ఒక్కొక్కటి ఐదు ఐదు తీసుకున్నాను ఈ నాలుగు రకాలు. నేనైతే మీకు చూపించడానికి కొన్నే చూపిస్తున్నా, అన్ని లోపల పెట్టేసా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ఈ హ్యాండ్ బ్యాగ్ చూసారు కదా, చిన్నది, ఏమన్నా పెట్టుకొని కార్డ్స్ పెట్టుకోవడానికి, అమౌంట్ పెట్టుకోవడానికి పనికొస్తుంది. సింపుల్గా ఉంటుంది అనమాట, పెద్దది కాదు, చిన్నది, చూడడానికి బాగుంటుంది క్యూట్గా. ఇంకా ఇది తన్వి కోసం. తన్వి ఏం పెట్టుకోదు పర్స్లో, కాకపోతే ఊరికే నేను వేసుకున్నప్పుడు తనకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి హ్యాండ్ బ్యాగ్ కావాలని గొడవ చేస్తే ఉంటుంది కదా, అందుకని చెప్పి తీసుకున్నా. బాగుంటుంది కదా చిన్నపిల్లలు కూడా హ్యాండ్ బ్యాగ్ ఉంటాయని. దీని కాస్ట్ చెప్పలేదు కదా నేను. ఇది వచ్చేసి ఫోర్ యూరోస్ పడింది అనమాట నాకు, అంటే మూడు వందల అరవై రూపాయలు అనమాట మన ఇండియన్ కరెన్సీలో మూడు వందల అరవై రూపాయలు పడింది ఇది. ఇంకా తన్వి హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి త్రీ యూరోస్, త్రీ యూరోస్ అంటే రెండు వందల డెబ్బై రూపాయలు అనమాట. మామూలుగా అయితే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి, ఒక ఆరు వందలు ఏడు వందల రూపాయలు ఉండొచ్చు మన ఇండియన్ కరెన్సీలో ఈ హ్యాండ్ బ్యాగ్. ఇది ఇది నా నాకు కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అలా వచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్కి వచ్చేసింది. ఇవి నేను ఫిబ్రవరిలో కొన్నాను, మొన్న ఫిబ్రవరిలో కొన్నాను. ఇంకా అన్నిటికన్నా ఇదన్నమాట నాకు బాగా నచ్చింది స్వెటర్. నేను ఇండియాలో ఇండియాలో మనం స్వెటర్స్ వేసుకుంటాం కదా, ఇక్కడ ఇక్కడ మనకి జర్కిన్స్ వేసుకోవాలి. స్వెటర్స్ బయటికి వెళ్తే అసలు దేనికి పనికిరావని చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ ఉండే వెదర్కి jerkins compulsory, jerkin shoes compulsory. ఇంకా ఇంకా చలిగా ఉంది అనుకునే వాళ్ళు, నాలాంటి వాళ్ళు డ్రెస్ మీద ఇలా ఒక స్వెటర్ వేసుకొని దీనిపైన జర్కిన్ వేసుకుంటారనమాట.
నేనైతే దీన్ని ఇంట్లో కూడా వేసుకుంటాను. ఇంట్లో హీటర్స్ ఉంటాయి, అయినా కూడా కొంచెం చల్లగానే అనిపిస్తుంది నాకైతే. అందుకని నేను ఇంట్లో కూడా ఇదే ఇది వేసుకుంటాను. అంటే ఇలాంటివి ఒక నాలుగైదు తీసుకున్నాను అనమాట. సేమ్ కలర్ కదా, డిఫరెంట్ కలర్స్. ఇది మాకు వచ్చేసి ఐదు యూరోలు పడింది. మామూలుగా అయితే ఇది పదిహేను యూరోలు, ఫిఫ్టీన్ యూరోస్ అయితే ఫైవ్ యూరోస్కి వచ్చింది. ఫైవ్ యూరోస్ అంటే నాలుగు వందల యాభై రూపాయలు. ఇండియాలో కూడా ఇంచుమించు ఇదే కాస్ట్ ఉంటుంది కదా. దీనికి ఎట్లా అంటే ఒక క్యాప్ వచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఒకసారి వాష్ చేసేసాను నేను ఆల్రెడీ దీన్ని. తెచ్చిన తర్వాత వాష్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు, సారీ చాలామంది ట్రై చేస్తారు కదా ట్రయల్ రూమ్లో. అందుకని తేగానే ఫస్ట్ వాష్ చేసేసి అప్పుడు యూజ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది అసలు ఇలాంటి గాజువి అసలు వాడము ఇంట్లో ఇంతవి. అంటే మామూలుగా అయితే గాజువే వాడతాం ఇంట్లో, ఇప్పుడు పసుపు ఉప్పు అలాంటివి పెట్టుకోవడానికి మొత్తానికి మొత్తం. ఇక్కడ ప్లాస్టిక్ చాలా తక్కువ వాడతారు. మనం టూ యూరోస్కి కొనే జామ్ బాటిల్ కూడా గ్లాస్ జా గ్లాస్ జార్లోనే వస్తుంది అనమాట, ప్లాస్టిక్ వాటిల్లో రాదు. ఇక్కడ ప్లాస్టిక్ అంత తక్కువ యూస్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసి నాకు నాలుగు యూరోలు పడింది, అంటే మూడు వందల అరవై రూపాయలు అనుకోండి. మామూలుగా అయితే ఇది ఎనిమిది యూరోలు, అంటే ఏడు వందల ఇంచుమించు ఏడు ఏడు వందల ఏడు వందల యాభై రూపాయలది నాకు మూడు వందల అరవై రూపాయలకి వచ్చింది. కానీ రోజువారీ వాడడానికి అయితే అసలు పనికిరాదు ఇది. ఒక నాలుగైదు రోజులు వాడేసరికి ఒకసారి కింద పడితే చాలు, ఇంకా ఇంకా మనకి దీని ఇంకా ఉండదు ఒకసారి కింద పడితే. ఇందాక చూపించడం మర్చిపోయా నేను ఈ గ్లాసెస్. ఈ గ్లాసెస్ కూడా ఒక్కొక్కటి నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇక్కడ కరెన్సీలో అయితే హాఫ్ సెంట్ అనుకోండి. మామూలు ఈ వన్ యూరో అంటే తొంభై రూపాయలు, ఇది హాఫ్ యూరో అంటే నలభై ఐదు రూపాయలు అనమాట. ఒక్కొక్కటి నలభై ఐదు రూపాయలు, రెండు కాదు. ఇంకొక ఇంపార్టెంట్ ఐటమ్ ఏంటంటే ఇది రోలు. మామూలుగా అయితే మన పల్లెటూరులో పెద్ద రోళ్ళు ఉంటాయి ఇంట్లో. ఇప్పుడైతే అందరూ మిక్సీయే వాడతారు, నేను కూడా మిక్సర్ జారే వాడతాను. అయితే ఇంతకుముందు మా మమ్మీ చెప్పేది రోట్లో దంచుకుంటే ఆ టేస్టే వేరని. అదేంటో ఎందుకు వచ్చింది ఆ టేస్ట్, ఏ టేస్ట్ రెండు ఒకటే కదా అనుకునేదాన్ని. కానీ ఇది ఆఫర్లో వచ్చింది కదా అని చెప్పి కొనుక్కొని వచ్చాను. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకేదైనా యాలుక్కాయలు దంచడానికి దానికి దీనికి వా ఇది వాడతాను అనమాట. కర్రీస్ మాత్రం చాలా టేస్టీ అనిపిస్తున్నాయి, చాలా టేస్ట్గా ఉంటున్నాయి దీంట్లో నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే. ఇంకా రోటి పచ్చడి కూడా వేసుకోవచ్చు, కానీ ఇది చాలా చిన్నది కదా, అందుకని రోటి పచ్చడి రెండు అంటే రెండు సార్లు వేస్తాను అనమాట. ఫస్ట్ కొంచెం వేసి నూరి బౌల్లో వేసేసుకొని తర్వాత ఇంకొంచెం వేస్తాను. లాంగ్ ప్రాసెస్ అది. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు పచ్చళ్ళు చేస్తాను. ఎక్కువ శాతం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవే అనమాట. సింపుల్గా చిన్న చిన్నవే వేసుకుంటాను దీంట్లో. రోటి పచ్చళ్ళు అవి రేర్గా చాలా ఎప్పుడైనా కొంచెం టైం ఉన్నప్పుడు.
ఇవే అండి నేను తీసుకున్న ఐటమ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching. Please subscribe to my channel. Bye bye. See you in the next video.